మనం భయపడే చోటే వాళ్ళు ధ్యానం చేస్తారు. జీవితం, మరణం రెండు ఒకటిగా చూసే శివభక్తులు వాళ్ళే అఘోరాలు. భయం కాదు, వారి మార్గం సత్యం. వారణాసిలో ఉండే అఘోరాల గురించి మనల్ని చాలా ఇయర్స్గా భయపెట్టే కథలు వింటున్నాం. కానీ అవి నిజమా లేక పుకార్లా? ఈరోజు అఘోరాల గురించి క్లారిటీగా మాట్లాడుకుందాం. అఘోరీలంటే ఎవరు? అఘోరి అంటే శివతత్వంలో ఎంతో లోతైన మార్గం చేపట్టిన సన్యాసి. అఘోరి అనే పదానికి అర్థం భయం లేని స్థితి. అంటే భయంకరంగా జీవించేవారు కాదు, భయాన్ని పూర్తిగా జయించిన వాళ్ళు. వాళ్ళు ఫాలో అయ్యే సిద్ధాంతం అఘోర శైవ సిద్ధాంతం. వారణాసిలోనే అఘోరాలు ఎందుకుంటారు? వారణాసిని అవిముక్త క్షేత్రం అంటారు. శివుడు ఎప్పుడు విడవని ప్రదేశం. వారణాసిలో మణికర్ణిక ఘాట్లో శతాబ్దాల నుంచి మంటలు ఆగని శ్మశానం. జీవితం, మరణం రెండు ఒకే చోట కనిపించే ఈ స్థలం అఘోరీల తపస్సుకు ఎంతో అత్యంత శుభ ప్రదేశం. అఘోరాలు శ్మశానంలోనే ఎందుకుంటారు? ఇక్కడ శబ్దాలుండవు. నేను అనే అహంకారం అస్సలుండదు. శరీరం అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుందని స్పష్టంగా తెలిసే ప్రదేశం. మరణం అనేది భూతం కాదు, ఒక నిజం మాత్రమే అర్థమయ్యే స్థలం కాబట్టి అఘోరాలు శ్మశానంలోనే ఉంటారు. అఘోరాల జీవన శైలి. వాళ్ళు మట్టి రాసుకున్నట్టు కనిపిస్తారు. వారి శరీరంపై బూడిద ఉంటుంది. వాళ్ళు ఒంటరిగా ఉంటారు. వాళ్ళు లైఫ్లో ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోరు, ఎవరికి హాని చేయాలని చూడరు. వాళ్ళు భిక్ష మీదనే జీవిస్తారు. ధనంలో వచ్చే అన్నమే తింటారు. ప్రతిరోజు ధ్యానం చేస్తారు. శివుని నామం జపిస్తారు. వారికి ప్రపంచంతో పని లేదు, ప్రపంచానికి వారితో సమస్య లేదు. అఘోరాలు మృతదేహం దగ్గర ఎందుకు ధ్యానం చేస్తారు? ప్రజలు తప్పుగా అర్థం చేసుకునే విషయం ఇది. అఘోరాలు ఒక మృతదేహాన్ని పట్టుకుని ఏదైనా వింతగా పనిచేయడం వాళ్ళ లక్ష్యం కాదు. మృతదేహాన్ని వారికి ఒక గుర్తుగా, ఆల్ are temporary అనే దానికి ఒక సింబలిజం లాగా చూపిస్తారు.
जीवन में जो भी पाए, तेरा ही वरदान पाए।
భయం లేకుండా ఉండటం అఘోరి సాధనలో ముఖ్యం. వాళ్ళ ప్రధాన సాధనలో చీకటి అంటే భయం పోవాలి, శ్మశానం అంటే భయం పోవాలి, మరణం అంటే భయం పోవాలి, ఎవరు ఏమనుకుంటారో అనే భయం పోవాలి. వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఈ నాలుగు భయాలు పోయినప్పుడు మనసు అసలు రూపంలో కనిపిస్తుంది. అది వాళ్ళ అఘోర తత్వం.
అఘోరాలకు అసాధారణ శక్తులు ఉన్నాయా? పురాతన గ్రంథాల్లో కొన్ని శక్తులు ఉన్నాయని చెప్పారు. మనసు లోపల నుంచి స్పష్టంగా చూడగలిగే శక్తి, ముందు ఏం జరుగుతుందో అంచనా వేసే తెలివి, ఎంతో బలమైన సంకల్ప శక్తి, భయం లేకుండా నిర్ణయం తీసుకునే ధైర్యం, ఇవి నాలుగు ఉన్నాయని గ్రంథాల్లో ఉంది. అఘోరాలు మానవ మాంసం తింటారా? జనాల్లో ఉన్న అత్యంత పెద్ద అపోహ. నిజం చెప్పాలంటే 99% అసలు తినరు. కొన్ని పురాతన గ్రంథాల్లో సింబలిజం లాగా ఒక లైన్ చూపిస్తారు అంతే. రియల్ అఘోరీలు నరమాంసం తినరు. ఇది వాళ్ళ స్పిరిచువల్ రూల్స్ కూడా ఎగనెస్ట్. ఇలా చేస్తే వాళ్ళ తపస్సు వ్యర్థమవుతుంది. అఘోరీల ప్రధాన లక్ష్యం అహింస, ధ్యానం, ఏకాగ్రత. ఇప్పటికీ వారణాసిలో ఎంతమంది నిజమైన అఘోరీలు ఉన్నారు? ఎస్టిమేషన్ ప్రకారం ఇండియా మొత్తంలో 1500 నుంచి 2000 మంది జెన్యున్ అఘోరీస్ ఉన్నారు. వారణాసిలో 150 నుంచి 200 మంది నిజమైన వారు మాత్రమే ఉన్నారు. ఇందులో చాలా మంది మణికర్ణిక ఘాట్ దగ్గరే ఉంటారు. అఘోరి అసలు లక్ష్యం ఏమిటి? ఒకటే ఒక లక్ష్యం ఉంది వాళ్ళకి, మోక్షం. భయం లేకుండా ఉండటం, ఈగోని పూర్తిగా డిస్ట్రాయ్ చేయడం, జననం మరణం అనే ఒక చక్రం నుండి విముక్తి పొందడం, శివతత్వాన్ని నేరుగా అనుభవించడం.
శివాయ, ఓం నమః శివాయ.
ఒక్క మాటలో చెప్పాలంటే అఘోరి అంటే మనం భయపడడానికి కారణం లేదు. అర్థం చేసుకుంటే మనకంటే వాళ్ళే గొప్పవాళ్ళు.